వద్దురవో తమ్మి నీ మేనమామ మంచోడుగా దాడు మాయదారోడు. పంచన్న పాప కారి తమ్మి ఆడు కుంచన్న కులద్రోహిరా తమ్మివాడు. పొద్దు మాపు కయ్యాలు లేకుంటే తిన్న తిండి ఆనికెన్నడరగదు. నీ తల్లి నిన్నో బాధలు పెట్టిండు, విషము గలిపి ఎన్నో పానాలే తీసిండు. నువ్వు బుట్టంగానే నిన్ను జంపానికి పన్నాగాలెన్నో వాడు 12 ఆని పట్నమాని మీద మన్ను బొయ్యా అని బిడ్డ నీకెందుకు తమ్మి, లోకమేమి గొడ్డు ఓలేదు తమ్మి.
సరే గాని అక్క, నువ్వు చెప్పింది నిజమే గాని ఎంతైనా మన మేనమామ కదక్క.
సరే తమ్మి, ఎంత చెప్పినా నీ మంకు నీదే నాయే, నీ ఇష్టం వచ్చిందని చేసుకో, నేనైతే ఇంటికి రాను. ఇన్నాళ్ళు నిన్ను పెంచి పెద్ద చేసినందుకు నా హస్తకంకణాలిచ్చి పెళ్లి బొట్టు పెట్టి ఒళ్ళె ఒడువాలు పోసి నెత్తి లక్షింతలేసి సాగనంపుతా.
తమ్ముని శక్తి గ్రహించిన మాంకాళి పెళ్లి బొట్టు పెట్టి కత్తి చేతికిచ్చి దీవించి పంపింది. బీరప్ప గుర్రాన్నెక్కి వేగంగా కొండలు గుట్టలు దాటుకుంటూ పోతుంటే గంగమ్మ అడ్డమొచ్చింది. ముందుకు పోనీకి తొవ్వలేక బీరప్ప గుర్రము దిగి గంగపై కన్నెర్ర చేస్తుండు. ఆ వీరుడు బీరప్ప.
అమ్మా గంగమ్మ నన్నెవరనుకుంటివి నువ్వు, శివ పార్వతుల చెమట సుక్కల్లోంచి పుట్టినోన్ని, అస్త్రశాస్త్రములు వట్టి దక్షిణి తల నరికినోన్ని, అక్క మంకాలి తాన పెరిగి పెద్దగైనోన్ని, పెళ్లి కొడుకునై పోతుంటే గంగమ్మ నాకు అడ్డమొచ్చి ఆపుతవేందే ఓయమ్మ, నన్ను నా నెత్తురుతోని నీకు అభిషేకాన్ని చేస్తాను, నా సంగతి నీకు తెలియదు గంగా.
ఓరి బీరప్ప ఎందుకింత మొండితనము నీకు, ఓ బీరా మొండితనము నీకు. అన్నీ తెలిసిన అక్క మంకాలి బుద్ధి ఏమైపాయే, ఓ బీరా బుద్ధి ఏమైపాయే. చేసుకోను వేరే పిల్లే లేదా నాగుల కొండకు నువ్వోకు నా మాట నువ్వైతే మరువకు. నీతులు చెప్పి గోతులు తీసే నీ చూడేర బీరా, నీ మామ నీ చూడేర బీరా. నమ్మించి మోసం చెయ్యాడంలో ఆరిదేరినోడు నీ మామ ఆరిదేరినోడు. నీ తల్లినే వాడు సంపబోయిండు, నిన్ను వదిలిపెట్టడు, దొరికితే నిన్ను వదిలిపెట్టడు. నీ తల్లినే వాడు సంపబోయిండు, నిన్ను వదిలిపెట్టడు, దొరికితే నిన్ను వదిలిపెట్టడు.
ఎందుకమ్మా నా మామ పేరింటేనే అందరూ గజ్జున వణికిపోతున్నారు, ఇంత పిరికి బతుకు బతుకుతారెందుకు? మామ జుట్టు బట్టి ఆడించే అల్లుణ్ణి బీరయ్యను నేను భయపడను ఎవ్వనికి, గెలిచి వస్తను గాని ఓడిపోనెప్పటికీ.
సరే, ఇది ఇట్లా ఉండని అమ్మా. నా మీనమామ గురించి వానికి బిడ్డలెందరు కొడుకులెందరు తెలిసినోళ్ళు మన చుట్టాలల్లా ఎవరున్నారంటావమ్మా?
ఉన్నారు కొడుకా, ఎరుకల తల్లి మావురాలెల్లమ్మకు బాగా తెలుసు.
ఎల్లకకు తెలుసా? ఇప్పుడు అక్క ఎక్కడుంటది?
మట్టు మంగళారం పుట్టు బుధారం నీ బావ జమదగ్నికి పూజలు చేయడానికి ఇయాల గంగతనానికి ఈడికే వస్తది. అక్కను పట్టుకో, అన్నీ చెప్తది గాని పెళ్లి కొడుకు అవుతున్నావు, మరి చిన్నమ్మకేం లేదా?
ఎందుకు లేదు చిన్నమ్మ, రేపు కలియుగము పుట్టనుంది పెరగనుంది. నా భక్తులు ఒగ్గోళ్ళు బీర్లోళ్ళు నా పండుగ చేస్తారు. నేను పోయి పిల్లని తీసుకుని 1.25 లక్ష మంద కాడికొస్తా. శుక్రవారము సూరపెల్లి కొడుకునైతా, శనివారము గంగస్నానానికొస్తా, ఆదివారము బోనాలు చేస్తారు, సోమవారము నాడు లగ్నం చేస్తారు, మంగళవారం నాడు ఎల్లకకు పూజలు చేస్తారు, బుధవారం నాడు నాగవెల్లి చేస్తారు. లక్కాకు నల్ల పూసలు చక్కని కుడుక సనని వస్త్రం పెట్టి నీకు మేకపోతును బలిస్తారు. సొప్పబెల్ల తెప్పదెచ్చి నీ పొట్టలు వదిలిపెడతారు. ముందు నీకు పండుగ చేసి తరువాత నాకు లగ్గం చేస్తారు. నా భక్తులు నీ గంగా స్నానానికి వస్తారు. అప్పుడు నా భక్తులను ఎలాంటి హాని లేకుండా కాపాడాలి గంగమ్మ.
అనంగనే గంగా ఆనందంతో దారి ఎంగనే బీరప్ప గంగను దాటి పరపు వండ మీద ఎల్లమ్మ కోసం ఎదురు చూస్తూ కూసుంటాడు. కొద్దిసేపటికి ఎరకల సానివేశంలో ఎల్లమ్మ గంగకొచ్చి తానము చేసి పైకి రాంగానే ఎదురుగా పోయి నిలబడ్డాడు ఆ తమ్ముడు బీరప్ప.
ఏమిరా తమ్మి బీరప్ప, అక్క మాంకాలి బాగుందా? పెళ్లి బొట్టు పెట్టుకుని ఎక్కడికి పోతున్నావు?
ఎల్లక్కకు శరణు శరణు. అక్క, నలభూపతి బిడ్డను పెళ్లి చేసుకోనీకి నాగలకొండ పట్నం పోతున్నా.
పిచ్చి పట్టిందా ఓరి తమ్మి బీరప్ప ఒంటిపై సోయుండే మాట్లాడుతున్నావా? నీకు లేకుండా నీ అక్క మాంకాలి కన్నా ఇంతనన్న బుద్ధి కూడా లేకుండా పోయిందా? నాగుపాములాంటి వాడు నలభూపతైతే ఒళ్ళంతా విషముతోని నిండి ఉన్నడు, మరుగుమందు పెడుతడు వాడు. ఓరోరి బీర నీ చూడాడు తెలువది నీకు ఓరోరి బీరా.
ఆడు పామైతే నేను ముంగీసనే ఓ యక్క, ఆడు చిత్తులేస్తే నేను చిత్తు చిత్తు చేస్తాను. పట్టు పట్టిందంటే నేను ఇడిసి పెట్టను, అన్నీ గెలిసేదాకా నేను నిద్దురబోను. అక్క సిన్ని ఎంత చెప్పినా ఇనకుంట నేను ఇంటిలోంచి బయలెల్లి తినే ఓ ఎల్లక్క, నీతో నీ కాదని అంటూ నువ్వు చెప్పితివో నాతో వను చూసుకుంటనే ఓ ఎల్లక్క.
సరే తమ్మి, ఎట్లా ఏదుంటే అట్లయితది, నీ ముచ్చటెందుకు కాదంట. నువ్వు పోయి కాంచాల మరి కాడుండు, నేను నాగులకొండకు పోయి నీ ఏడుగురు మర్దన్లకు ఎరకజెప్పి నీ తాత దోడిచ్చిన కలికిషిందోలి గుండం కాడికి తీసుకొస్తా. నీకు నచ్చిన దాన్ని చూసి లగ్గం చేసుకో. అది సరేగాని పిల్ల బాగా లేకుంటే నీ అక్క మాంకాలి వంకలు పెడుతుంది కదరా.
మరి పిల్లి ఎట్లుండాలని నువ్వే చెప్పరాదక్క.
వినవయ్య తమ్ముడా నాయి తమ్ముడా సిన్ని తమ్ముడా, పిల్ల పొట్టిగున్నా గాని పొంకముండాలే పొంకముండాలే, తమ్మి నల్లగున్నా గాని ముద్దుగుండాలే ముద్దుగుండాలే, ఈడుకు 20 ఏళ్ళుండాలే ఏళ్ళుండాలే. వినవయ్య తమ్ముడా నాయి తమ్ముడా సిన్ని తమ్ముడా, పిల్లకు తుప్పు నింటికలు లేకుంట చూడు లేకుంట చూడు, నెత్తిన మాడ లేకుంట చూడు లేకుంట చూడు, పాపెట్ల సూడి లేకుంట చూడు లేకుంట చూడు, నెత్తిల సూడి లేకుంట చూడు లేకుంట చూడు, బల్లి సిగా లేకుంట చూడు లేకుంట చూడు, పెడసన సూడి లేకుంట చూడు లేకుంట చూడు, పిట్టాను సల్ లేకుంట చూడు లేకుంట చూడు, కనుబొమ్మలు కలిసి లేకుంట చూడు లేకుంట చూడు, కంట్లే మెల్లే లేకుంట చూడు లేకుంట చూడు. వినవయ్య తమ్ముడా నాయి తమ్ముడా సిన్ని తమ్ముడా.
పిల్లకు బుర్ర ముక్కు నడ్డి లేకుంట చూడు లేకుంట చూడు, ఎత్తు పండ్లు లేకుంట చూడు లేకుంట చూడు, నాకెపై మచ్చ లేకుంట చూడు లేకుంట చూడు, జబ్బకు సూడి లేకుంట చూడు లేకుంట చూడు, కొయ్యా మేడ లేకుంట చూడు లేకుంట చూడు.